అయ్యో మొహర్ద దగ్గరకొచ్చండి వెలకుగా దేశగరండి ఒన్ననే అందర కంఫర్నూ అంగోమితి కల్ల రిన్సుడు ఏంట మా తమ్ముడి ఇంకా రాలేదు వచ్చేసారు రొని వచ్చేదో అయ్య నాయపోతుంది ఇక్కడ ఇక్కడ సత్యఅమ్మ అమ్మ ఇక్కడే తన్న పెడుకుండి బాగుంది బాగుంది అమ్మాయిగారా రాజ్యం తో పారిపోయారు సార్ యు ఇడియట్ సార్ సార్ కొంప మునిగిపోయింది సార్ అమ్మాయి గారికి ఆ రాజాతో పెళ్లి అయిపోతుంది సీత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ సర్వకకే కరణియే కనపడేదే నారదజి నమోస్తుతే ఓం మంగళం తన కోనామే నామమ జీవన వేతునా ఆ పండి ఈ పిండి దరగడానికి వీల్లేదు భరంజరావు నువ్వు గర్జిలచినంత మాత్రాన ఈ పెళ్లి ఆగదు నీ దౌర్యం ఎక్కడ సాగదు నీ మేకపోతు గాంభీర్యానికి భయపడేవాడిని కాదు నీ పెద్దరికపు ముసుగు పటాపంచలైంది నీ రాజా మా గీతను బండిపోటులా ఎత్తుకురావడం అక్రమం అంటున్నాను ఆ దుర్మార్గుడికే మా గీత నుంచి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారంటే నీకు మంచి మర్యాద కాదు మనవతం కూడా లేదంటున్నాను మీరెంత కత్తుల మండపం ఈ పెళ్లి ధరిపించాలనుకున్నా నా కూతురు గొంతైనా కోస్తాను కానీ ఈ కులహీనుడితో పెళ్లి దొరకలే ధనుంజవు కద్దు మీరిన అహంభావంతో నేను ఇష్టం వచ్చినట్లు వారు బియ్యమందబోతూ కయ్యానికి దిగకూడదని ఇంతసేపు నీ మూర్ఖత్వాన్ని సహించా మా రాజాని కోడి పెళ్లి చేసుకోబోతున్న నీ కూతురు అదృష్టాన్ని కలదనుకో ఈ బుకాయింపులు కట్టి పెట్టండి గుడ్డి గవ్వదిలో చేయని ఈ రాజాని మీరెంత నెత్తికెక్కించుకొని పట్టం కట్టాలనుకున్నా కాకిని హంసను చేయలేరు గడ్డి మొక్కను గంతపు చెట్టని నమ్మించలేరు ఈ రాజా పాపిష్టి కొడుక నాకు తెలియదు అనుకోండి అసభ్యంగా మాట్లాడకండి నీకు నా బిడ్డను వేలెక్కి చూపే అధికారం లేదు నీకిష్టమైనా కాకపోయినా నీ గీత మా కోడలు కాబోతుంది కన్న కూతురు సౌఖ్యాన్ని కోరిన వారైతే ఈ పీటల మీద పెళ్లి ఆపకండి బంగారు పంట కాబోతున్న వాళ్ళ భావి జీవితాన్ని నాశనం చేయకండి మీరెంత చెప్పినా లోహం కళ్ళు కప్పలేరు ఈ రాజా ఒక వ్యభిచారానికి అక్రమ సంతా దేవత దేవతలాంటి మా అమ్మని తమ్ముడు మాట్లాడింది నిజా నిజాలు తెలుసుకోకుండా ఆవేశంతో అభంగాలు వేయటం భావ్యం కాదు బంగారం లాంటి మా రాజా కళంకం కట్ట నిజం ఎప్పటికైనా తెలుసుకో రాజా తల్లిదండ్రులు ఎవరనుకున్నా ఇరవై సంవత్సరాల క్రితం బట్ల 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 ఏంటిది ఎన్నేళ్ళు వచ్చినా ఇంకా ఊళ్ళు తుడుచుకోవడం చేత కాదు ఎక్కడ తడే అక్కడ ఏం చేయమంటావు ఎన్ని టవల్స్ తో తుడుచుకున్నా ఆఖరికి నీ పంగుడి చితో తుడిస్తే తప్ప ఈ ఐటమ్ మాత్రం నీ తీసేపోతే మన ఇద్దరు చాలా అబద్ధాలు వస్తాయి ఒక క్షణము ఇచ్చేది దగ్గర రావాలంటే నేను వేస్తుంది భయం నేనే పెద్ద పొందే ఓ అదే రీజన్ బుద్ధిలో కూర్చోవాలి అలాగే Yes, sir. Call from Bombay. Just a minute, sir. Good morning, sir. Good morning. Call from Bombay. Call from Bombay. Hello. Srinath speaking. Hello. Mohanlal, Jaisonlal. How do you do? Yes. We already sent, I think. We are. Yes. We already sent uh, five thousand bales of tobacco. Ah, yes, sir. yes. Five thousand bales of tobacco. Please acknowledge it. Okay. Right. Bye. Hello. Yes. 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 Please be on the line. ఎప్పుడు ఈ నెల రే నేను ప్రోగ్రామ్ నాకు సరికి తెలియదు కాంటాక్ట్ మై సెక్రటరీ మా ఆఫీస్ ఓకే ట్రై మై బెస్ట్ వెల్కమ్ దేనేజింగ్ డైరెక్టర్ డ్యాన్ అండ్ కంపెనీ బాంబే దిఫరెన్స్ టువర్ లెటర్ వీఆర్ గ్లాట్ టు కన్ఫర్మ్ అవర్ అక్సెప్టెన్స్ టు సెండ్స్ రిక్వై బై యూ వీక్ అక్నాలజ్మెంట్ విల్ బి డ్యూలీ అప్రీషియేటెడ్ థ్యాంక్ యూ యువర్స్ స్విజర్లాండ్ కంపెనీ ఓకే ఇమీడియట్లీ సెండ్ వాళ్ళ టేబుల్ అంత ఫుల్ గా ఉంది కారెలు ఇడ్లీ ఉప్మాలు పెట్టే కదనా వెరీ గుడ్ నువ్వు పట్టుకొని సర్వ్ చేశామంటే నువ్వు చూసిన నేను తినేస్తాను చివరికి నీకు నా కబుర్లు వింటాను తప్ప తినడానికి ఏమి ఎలా ఉన్నాయి చెప్పండి ఎక్సలెంట్ అందుకే నాడు గద్దలు ఎంత భార్య అయినా తిండి దగ్గర తల్లి అండి అలాగా అయితే బుద్ధిగా తినాలి తింటాను తల్లి ఇక్కడనుకో కానీ అక్కడ మాత్రం రంభ ఇవి నేను అన్నమాటలు కాదు శాస్త్రంలోని రాశారు భోజు మాత సేనేచరంభ అని హలో గుడ్ మార్నింగ్ చైల్ ఓ హ్యాచ్ బ్రేక్ఫాస్ట్ గుడ్ గుడ్ హాయ్ స్వీటీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఏంటి o você You're right. I forgot about Keys. <laughs> forgot about Keys. <laughs> <laughs> yes. Keys. Vai darling. Good morning. Good oh, morning.

ఆ తోట ఏం కదిలిపోయింది మరద మీరా పెద్దమ్మ గారు ఏదో బాంబు పేలింది వాళ్ళు కూడా లాభం లేదమ్మా ఇది నడవదు మీరు చెయ్యి నడవాల్సిందే నా కర్మం కొద్ది తట్లాడాలి

మీ ఆయన ఆఫీస్ వదలు కానీ ఇంటికొస్తున్నాడా వస్తున్నాడా అయ్యో మాటల్లోనే వచ్చేసారు ఓహో నమస్కారం అత్త గారు శుభం శుభం నాయన నీ గురించి అనుకుంటున్నాం కులాసా నాయన కులాసాని ప్రయాణం బాగా ఏం ప్రయాణం నాయన ఎందుకు అడుగుతావు నా నా అవస్థలో పడి చిక్కి అయిపోయాను అనుకో నాయన అమ్మాయి చూడు అల్లుడు గారికి ప్రసాదం పెట్టమ్మా ఇదిగా చూడు ఆ గంగచంపు జాగ్రత్త పైన పెట్టించు